దేవరకద్ర నియోజకవర్గానికి సంబంధించి కొత్తకోట మండల హెడ్ క్వార్టర్లో ఏదైతే అసెంబ్లీలో ముఖ్యమంత్రి గారు ఏకపక్షంగా అసెంబ్లీ తీర్మానం లేకున్నా కూడా కాళేశ్వరం దాని మీద సిబిఐకి అప్పగించాలని ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దానికి నిరసనగా ఈరోజు ఉద్యమకారులు కావచ్చు, BRS పార్టీ శ్రేణులు కావచ్చు, కేసీఆర్ గారి అభిమానులు కావచ్చు, పెద్ద ఎత్తున తరలివచ్చి ఇక్కడ నిరసన కార్యక్రమం చేపడతా ఉన్నాం. ప్రజలకు వాస్తవాలను తెలియజేయాలన్న ఆలోచనతోటి ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. తెలంగాణ సమాజానికి తెలవాలి, ప్రపంచంలోనే అతి పెద్దదైన లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్ట్. ఇవాళటికి గూగుల్లో కొడితే ప్రపంచం మొత్తంలో ఎక్కడ పెద్ద లిఫ్ట్ ఇరిగేషన్ అంటే కాళేశ్వరం అనేది వస్తుంది. రికార్డు టైంలో మూడు సంవత్సరాల కాలంలో దాన్ని కంప్లీట్ చేసుకొని గత నాలుగైదు సంవత్సరాలుగా లక్షలాది ఎకరాలకు నీళ్లిస్తూ, రిజర్వాయర్లు నింపుతూ, చెక్ డ్యాంలు నింపుతూ, వాగులు నింపుతూ, ఇండస్ట్రీస్కి ఇస్తూ, తాగునీరుకు నీళ్లు ఇస్తున్నటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు ఇరవై మూడులో వంద కాంపోనెంట్లుంటే ఒక్క కాంపోనెంట్ లో భాగమైన మేడిగడ్డలో ఎనభైకి పైగా పిల్లర్లుంటే రెండు పిల్లర్లు కుంగితే దాన్ని రాజకీయం చేసి రాజకీయంగా వాడుకొని ఎలక్షన్లో లబ్ధి పొంది చివరికి ఇవాళ రైతుల నోట్లో మట్టి కొట్టే ప్రయత్నం ఈ ప్రభుత్వం చేస్తా ఉంది. ఇవాళ సిబిఐకి అప్పగించినంటేనే కాళేశ్వరాన్ని మొత్తానికి మొత్తం పండబెట్టే కార్యక్రమం జరుగుతా ఉంది. దీంట్లో పెద్ద కుట్ర కోణం ఉంది. మోడీ గారి కుట్ర ఉంది, బాబు గారి కుట్ర ఉంది, రేవంత్ రెడ్డి గారి కుట్ర ఉంది. ఈ రోజు మీరు సిబిఐకి ఇచ్చినంత మాత్రాన కేసీఆర్ గారు కానీ BRS శ్రేణులు అధైర్యపడతారు అనుకుంటే అది మీ పొరపాటే. ఎటువంటి దానికైనా సిద్ధం కేసీఆర్ గారు కానీ BRS పార్టీ శ్రేణులు కానీ. నిజం నిలకడగా తెలుస్తుంది అన్నది ఇవాళ అర్థమైపోయింది ప్రజలకి. మీరు ఇచ్చిన అమలు కాని హామీలు నాలుగు వందల ఇరవై బూటకం హామీలకు కొంతమంది మాయలో పడి ఇవాళ వన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ తోటి ఇవాళ ప్రభుత్వాన్ని కోల్పోయింది. కానీ ఏదైతే ఇందిరమ్మ రాజ్యం అన్నారో, ఇందిరమ్మ రాజ్యం వస్తే ఏ కష్టాలు వస్తాయని మేము చెప్పినామో, ఇవాళ గవే కష్టాలు రెండు వేల పద్నాలుగు కంటే ముందున్న కష్టాలు వస్తున్నాయి. కానీ ఇలా కాళేశ్వరం కమిషన్ మాత్రం అది సిబిఐకి అప్పగించారు. యూరియా ఇయ్యనికి ఎందుకు శాతం అయితే లేదు? పదేళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు యూరియా ఎట్లా వచ్చింది, ఇవాళ ఎందుకు రావట్లేదు అంటే మీకు ఆ ప్లానింగే లేదు, చిత్తశుద్ధి లేదు. కేసీఆర్ కున్న తపన మీకు లేదు. కేసీఆర్ గారు ఎండాకాలంలోనే బఫర్ స్టాక్ ఎట్లా పెడుతుండే, ఇవాళ మీరు ఎందుకు పెట్టలేకపోతుర్రు? ఒక అవగాహన ఉండాలి కదా, మీకు అవగాహనే లేదు. రైతుల మీద ప్రేమ లేదు, ప్రజల మీద ప్రేమ లేదు, తెలంగాణ మీద ప్రేమ లేదు. గాలికి వచ్చి కూర్చున్నారు, గాలికి వచ్చింది ప్రభుత్వం కాబట్టి త్వరలోనే గాలిలో కొట్టుకుపోయే పరిస్థితి తప్పనిసరిగా వస్తది. ప్రజల ఆగ్రహం ముందు మీరు ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసినా రాబోయే కాలంలో ప్రజలే మీకు తగిన గుణపాఠం తెలియ తెలియజేస్తారని తెలియజేసుకుంటూ ఏ ఎన్ని ఎన్ని కమిషన్లు వేసినా అన్నిటినీ న్యాయ వ్యవస్థలో, మాకు న్యాయ వ్యవస్థ మీద నమ్మకం ఉంది, తప్పనిసరిగా అన్నింటినీ న్యాయ వ్యవస్థ ద్వారా తప్పనిసరిగా ఎదుర్కొంటామని తెలియజేసుకుంటూ ఏది ఏమైనా కూడా కేసీఆర్ గారు వెంబడి తెలంగాణ సమాజం మొత్తం ఉందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జై తెలంగాణ.